అందరికీ నమస్తే అండి. ఈరోజు ఎంతో రుచికరమైన garlic omelette rice తయారు చేశాను. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు కూడా ఇలాంటి రెసిపీని తయారు చేసుకుని తిన్నారంటే హాయిగా ఉంటుంది. చేసుకోవడం మాత్రం చాలా సులువండి. ఇంకెందుకు ఆలస్యం, తయారు చేసుకుని మీరు కూడా ఎంజాయ్ చేస్తారా? garlic omelette rice కోసం మూడు గుడ్లను ముందు పగలగొట్టి బౌల్లో వేస్తున్నాను. ఇట్లా బీట్ చేసుకుందాం. వెల్లుల్లి కారం కోసం నేను ఇక్కడ చిన్న పెద్దవి కలిపి ఒక ఇరవై వెల్లుల్లి గబ్బాలు తీసుకున్నాను. మీకు ఘాటు ఎక్కువగా అనిపిస్తే కనుక కొంచెం తగ్గించుకోవచ్చు. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, రెండు టీ స్పూన్లు కారం వేస్తున్నాను. కారం ఉప్పు మీ రుచికి అనుగుణంగానే వేసుకోండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం మనం. వెల్లుల్లి కారాన్ని ఇట్లా మిక్సీ పట్టాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. దీంట్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. చిటికెడు పసుపు వేస్తున్నాను. జీలకర్రని చిటపటలాడే వరకు వేయించుకుందాం. జీలకర్ర వేగింది. మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారాన్ని ఇందులో వేసేస్తున్నాను. పచ్చివాసన పోయే వరకు దీన్ని వేయించుకుందాం. దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు వేస్తున్నాను. ఈ వెల్లుల్లి కారంలో ఈ కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. వెల్లుల్లి కారంలో పచ్చివాసన పోయి గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు ముందు బీట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ గుడ్లని ఇందులో పోసేస్తున్నాను. స్టవ్ ఫ్లేమ్ని సిమ్లో అడ్జస్ట్ చేసుకోండి. దీన్ని ఒక మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుతాను. మూడు నిమిషాలు అయిపోయింది, మూత తీస్తున్నాను. రెండు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేశాను. ఇవి వేసి బాగా వేయించుకుందాం. ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు ఒక్క నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. ఉడికించిన అన్నాన్ని ఇక్కడ రెండు కప్పులు తీసుకున్నాను. కొద్దిగా పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోండి దీన్ని. దీన్ని ఇప్పుడు ఈ omelet లో వేసేస్తున్నాను.
అర టీ స్పూను మిరియాల పొడి వేస్తున్నాను. ఒక టీ స్పూను సోయా సాస్ వేస్తున్నాను. ఇది ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఇక్కడ నేను టేస్ట్ కోసం బాగుంటుందని వేసాను. దీన్ని ఇప్పుడు బాగా టాస్ చేసుకుందాం. ఈ రైస్ని మొత్తం మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకుందాం. ఈ వెల్లుల్లి కారంలోని ఘాటు, మిరియాల పొడి ఇవంతా కూడా ఈ omelette రైస్కి పట్టాలి బాగా. అప్పుడే దీని రుచి ఇంకా బాగా ఎన్హాన్స్ అవుతుంది. సూపర్ రెసిపీ అండి ఇది. సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసేస్తున్నాను. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. ఈరోజు ఎంతో రుచికరమైన garlic omelette rice తయారు చేశాను. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు కూడా ఇలాంటి రెసిపీని తయారు చేసుకుని తిన్నారంటే హాయిగా ఉంటుంది. చేసుకోవడం మాత్రం చాలా సులువండి. ఆమ్లెట్లు మామూలుగా తింటూనే ఉంటాము. అలా కాకుండా ఇట్లా వెల్లుల్లిపాయ కారంతో omelette వేసుకుని ఈ రైస్ని కూడా ఫ్రై చేసుకుంటే అద్దిరిపోతుంది. టైం కూడా బాగా సేవ్ అవుతుంది. ఇది ఇండైజెషన్కి కూడా ఒక మంచి ఔషధం అనే చెప్పాలి, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, తయారు చేసుకుని మీరు కూడా ఎంజాయ్ చేస్తారా? ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా రెసిపీ నోటిఫికేషన్స్ అన్నీ మీకు తక్షణం అందుతూ ఉంటాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఓ మంచి కామెంట్ ఇవ్వండి. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా నాకు అవసరం. Please support me. Thank you అండి.